హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి ఉదయాన్నే పని అంతా కంప్లీట్ చేసేసుకొని పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందని. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అండి, సాటర్డే వీడియో. సాటర్డే అయితే అందరం కలిసేసి అనంతపూర్ బయలుదేరామండి. నేను, మా వారు, మా వచ్చిన ఆడపడుచు వచ్చిందండి, మా వదిన, ముగ్గురం కలిసి అయితే అనంతపురం బయలుదేరామండి. ఉదయం ఎయిట్ కల్లా బయలుదేరి ఎయిట్ నుంచి బయలుదేరేసి టెన్ కల్లా వెళ్ళిపోయామండి ఇక్కడికి. ఈరోజు అయితే Half saree ఫంక్షన్ అండి పాపది, అందుకనేసి మా మేనకోడలిది వెళ్తున్నాము. ఆ పాప వచ్చేసి ఈ పాపనే అండి, Half saree ఫంక్షన్ ఈ పాపది. అందుకనేసి వెళ్ళైతే ముందు అంతా రెడీ చేసేసామండి. టెన్ కల్లా వెళ్ళేసాను. పాపనైతే రెడీ చేశానండి. ఎలా రెడీ చేశాను, నచ్చిందా? బాగుందండి. హెయిర్ స్టైల్ కానీ, డ్రెస్సింగ్ కానీ, మేకప్ కానీ మొత్తం మనమే తయారు చేసామండి. చాలా బాగా అనిపించింది. ఇలా పిలుచుకొచ్చేసి బయట అయితే ఇలా ఫోటో షూట్ చేసుకున్నానండి నేనైతే కొంచెం పాపని. ఇలా అందరం కలిసి అయితే వాళ్ళ పెద్దమ్మలు వాళ్ళు అందరం కలిసి అయితే అత్తలమంతా కలిసి ఇలా మేము తీసుకెళ్ళిన సారే మొత్తం అయితే వాళ్ళ అమ్మమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. అందరి సారే అయితే ఈ విధంగా తీసుకొని వెళ్ళాము బయటికి. స్టేజ్ దగ్గరికి అయితే ఇలా తీసుకొని అందరం అయితే వెళ్తున్నామండి. ముత్తైదులు మొత్తం అయితే ఇలా పండ్లు, ఐదు రకాల స్వీట్స్, ఐదు రకాల పండ్లు, మనం తీసుకొచ్చిన అమ్మాయికి అయితే ఏమేమి తీసుకొచ్చామో ఆ డ్రెస్సులు అన్నీ అయితే ఈ విధంగా తీసుకొని వెళ్తున్నామండి. తీసుకొని అక్కడ స్టేజ్ పైన పెట్టేసి అమ్మాయికి అయితే అమ్మ అమ్మమ్మ వరుస అండి, అలాగే మేనమామ కానీ మేనత్త కానీ ఎవరైనా సరే ఒడి నింపుతారు కదండి. అందుకనేసి పైకి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మమ్మతో అయితే కుంకుమ పెట్టించి ఇలా బొట్టు పెట్టించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేయాలండి. అందుకని డ్రెస్ ఇప్పించాము. ఇప్పించిన తర్వాత అయితే మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకో డ్రెస్ చేంజ్ చేసామండి. అది కూడా హాఫ్ శారీనేనండి పాపకు వచ్చేసి. చూడండి, ఇలా అయితే ఒక చిన్న ఫోటో దిగాం అందరం అన్నీ పట్టుకొని. ఏమేమి తెచ్చారంటే అన్ని స్వీట్స్ అండి, మన ఇష్టం, మనం వెళ్ళిన వాళ్ళకి కూడా తీసుకెళ్ళొచ్చండి. పూలు కానీ పండ్లు స్వీట్స్ అన్నీ తీసుకెళ్ళి ఈ విధంగా అయితే తీసుకెళ్ళాం. నా దగ్గర నేను తీసుకెళ్ళేది అయితే కన్నా డ్రెస్ అండి పాపకు. మళ్ళీ నెక్స్ట్ కూడా హాఫ్ శారీ నేనండి పాపకైతే. ఇది వచ్చేసి మేము ఇలా అయితే ఒక ఫోటో తీసామండి. తీసిన తర్వాత స్టేజ్ పైన కూర్చోబెట్టి అమ్మమ్మతో బొట్టు పెట్టించి డ్రెస్ ఇప్పించామండి. డ్రెస్ ఇప్పించిన తర్వాత మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసామండి. నెక్స్ట్ అయితే ఈ గ్రీన్ డ్రెస్ అండి, మళ్ళీ రెడీ చేసేసాను. మళ్ళీ డ్రెస్సింగ్ వేరే అండి. ఇచ్చిన తర్వాత ఈ విధంగా అయితే తర్వాత అమ్మమ్మ ఇచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి వాళ్ళ మమ్మీ అండి, ఆ పాప అమ్మ. మళ్ళీ పిలిచేసి ఫస్ట్ మేనమామ అనేసి మీరు ఇవ్వండి అంటే మేము ఓకేనండి, మేము తీసుకెళ్ళామండి శారీ, అలాగే ఐదు రకాల స్వీట్స్, అలాగే పండ్లు, పూలు ఇలా ఈ విధంగా అయితే తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి పాపనైతే నేను మొత్తం ఇలా ఫస్ట్ బొట్టు పెట్టేసిన తర్వాత మనం పసుపు పూసామండి. పసుపు పూసిన తర్వాత ఈ విధంగా అయితే తాంబూలం అందించామండి. మొత్తం మేము తీసుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ ఇచ్చేసాము. అలాగే ఈ విధంగా అయితే ఫంక్షన్ స్టార్ట్ చేసామండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మాకు ముగ్గురు ప్లస్ ఈ పాప నలుగురు కోడళ్ళండి. అందుకనేసి కోడలు అనేసి దండిపోయినాయి ఆడ ఆట పట్టిస్తున్నారండి అందరు. పసుపు దండిపోయింటే లేదులే నాన్న అంటే ఆ పిల్ల ఏమన్నా మేకప్ పోతుంది అత్త అంటుంది. లేదులే నాన్న అని చెప్పేసామండి. ఇలా లైట్గా అయితే పసుపు అంతండి. ఆ పిల్ల ఫీల్ అవుతుంది, అందరు పుయ్యి అంటే వద్దు అత్త అంటుంది.
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. సింపుల్గా చేసిన చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి మాకైతే. పాప మేము వెళ్ళినందుకు చాలా సంతోషపడ్డారు. ఇలా చూడండి, పసుపు అయితే ముఖానికి, చేతులకు, కాళ్ళకి అంతా ఈ విధంగా పసుపు పూసాము. పూసిన తర్వాత మనం ఏమేమి తీసుకెళ్ళామో అవైతే అమ్మాయికి అందించేయాలండి. ఇలా ఈ విధంగా అయితే పాప అయితే బాగా కలిసిపోతుందండి, ఫ్రీగా ఉంటుంది, ఎవరితోనైనా కూడా చాలా బాగుంటుంది అమ్మాయి అయితే. చూడండి, ఇలా ఫంక్షన్ మొత్తం అయితే ఈ విధంగా స్టార్ట్ అయిపోయింది.
ఫంక్షన్ అయితే చాలా బాగా హ్యాపీగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మతో అయితే కిస్ పెట్టించుకుంటుందండి పాప. అలాగే మేము కూడా ఫోటో దిగేసాము. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మా మా ఆయన పెద్దమ్మ పెద్దనాన్న అండి.